అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలను అయితే తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి అక్టోబర్ పదహారవ తేదీన అనగా గురువారం నాడు వారి దినఫలాలు ఎలా ఉండబోతున్నాయి, వారి జీవితంలో రాబోయే సమస్యలు ఎటువంటివి, చేయవలసిన పరిహారాలు ఎటువంటివి, చేయవలసిన దైవతారాధన ఎటువంటిది అనేది అయితే పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మన వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పబోయే పరిహారాలు, సమస్యలకు తగిన పరిహారాలన్నీ అయితే మీరు తెలుసుకొనవచ్చు, పాటించవచ్చు. అలాగే బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకొని ఆల్ సింబల్ ఓకే చేస్తే మనం వీడియో అప్లోడ్ చేయగానే అయితే మీకు చేరువవుతుంది. ఈ కన్యా రాశి వారికి ఒక మహిళ ద్వారా మీ జీవితంలో జరగబోయే సంఘటనలు, ఎదురయ్యబోయే సమస్యలు ఎటువంటివి అనేవి అయితే ఇప్పుడు చూసుకుందాం. ఆ మహిళ ఎవరో కాదు, ఎస్ అనే అక్షరం గల మహిళ అయితే చెప్పుకోవచ్చు. అయితే మీ జీవితంలో రాబోయే కష్టాల సుఖాలా అని ఆలోచిస్తే గనక ముమ్మాటికి కష్టాలైతే కాదు, మీ జీవితంలో లాభాలైతే రాబోతున్నాయి. ఇక వీడియోలోకి వస్తే కన్యారాశి వారిది ఈ వీడియోలో గురించి అయితే చెప్పుకోబోతున్నాము. వీరి గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వీరి గురించి చూసుకున్నట్లయితే చక్రంలో ఆరవ రాశి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారైతే కన్యా రాశి వారికై చెందిన వారై ఉంటారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు అని చెప్పుకోవచ్చు. అయితే ముందుగా వీరి వ్యక్తిత్వం గురించి మనం చూసుకున్నట్లయితే బంధాలకి అనుబంధాలకి ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉంటారు. వీరు చాలా వరకు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. వారు వీరు వారి బాధలు పడుతున్నప్పటికీ కూడా, కొంతమంది భయంకరమైనటువంటి బాధలు పడుతున్నప్పటికీ కూడా వీరు మనసులోనే దాచుకుంటూ ఉంటారు. వీరు అది ఇది అని చెప్పేసి మాత్రం వాళ్ళంతా మూర్ఖులైతే ఇంకొకళ్ళు ఉండరన్నమాట. ఎందుకంటే ఇది అనుభవపూర్వకంగా చెప్పినటువంటి మాట. వీళ్ళు అదృష్టవంతులు అని చెప్పేసి కన్యారాశి వారి గురించి పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత మాత్రమే ఈ వీడియో గురించి చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. కన్యారాశి వారిని మనం గమనించినట్లయితే చిన్న వయసు నుంచి కూడా చాలా రకాలైనటువంటి కష్టాలను పెరిగారు. వీరిలో కొంతమంది బాగా కోటీశ్వరులు అయి ఉండొచ్చు, కొంతమంది అసలు కటిక పేదవాళ్ళు అయి కూడా ఉండవచ్చు. ఇలా ఏ రకంగా ఉన్నప్పటికీ కూడాను ఈ కన్యారాశి వారు ఏంటంటే చాలా కష్టజీవులు. అంటే కోటీశ్వరులైనా కూడా వాళ్ళు కార్లలో తిరుగుతున్నా కూడా వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, లేకపోతే వాళ్ళకి హ్యాపీగా ఉన్నారు, లేకపోతే వాళ్ళకి అసలు కష్టమే లేదు అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాము. కానీ అది పొరపాటు అన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే పేదవారి కన్నా కూడా ఈ కన్యారాశిలో ఉన్నటువంటి కోటీశ్వరులే చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. వాళ్ళ జీవితంలో మనం చూసుకున్నట్లయితే గనక ఎన్నో కష్ట నష్టాలను, ఒడిదుడుకులను ఎదుర్కొంటూ సమస్యలను పరిష్కరించుకుంటూ ఎదుగుతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. వీరికి కోట్లు ఉన్నప్పటికీ కూడా అవి నిలబెట్టుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం అయితే వీటి ద్వారా వచ్చేటటువంటి హోదా, మర్యాదల, గౌరవాలు ఇంకా పెరగాలని కానీ అనుకుంటారే కానీ తగ్గకూడదు అనేటువంటి తపన తాపత్రయంతో వాళ్ళలాగా కష్టపడతారనమాట. ఈ రాశి వారి యొక్క జీవితంలో ఎస్ అనేటువంటి వ్యక్తి అయితే ప్రవేశించి ఉందని చెప్పుకోవచ్చు. ఇది ఆల్రెడీ ప్రవేశించి ఉంది. ఇవాళ కొత్తగా రావాల్సినటువంటి పని అయితే లేదు, ఎప్పుడో వచ్చేసారు కూడా. కొంతమందికి అయితే ఇప్పుడిప్పుడే చూడొచ్చు, కొంతమందికి ఏంటంటే అందరికీ ఇప్పుడు ఇప్పటికే వచ్చేసి ఉంటారని కూడా అనుకోవచ్చు. ఈ జీవితాల్లోకి ఎస్ అనేటువంటి వ్యక్తి ప్రవేశం అనేది తప్పకుండా జరుగుతుంది. కొంతమందికి ఆల్రెడీ జరిగి ఉండొచ్చు. ఈ ఎస్ అనే వ్యక్తి వారు ఎవరంటే బయట వారైతే మాత్రం అసలు కాదు. వీరికి అయిన వాళ్ళలోనే ఎస్ అనేటువంటి అక్షరం ఉన్నటువంటి వ్యక్తి ద్వారా అయితే చాలా ఒడిదుడుకులు అయితే ఎదురవబోతున్నాయి. ఇది ఎవరైనా కావచ్చు, తల్లి అయినా కావచ్చు, చెల్లైనా కావచ్చు, ఎవరైనా కుటుంబ సభ్యులైనా కావచ్చు. భార్యగా ఉన్నాను నేను ఏది అడిగినా ఇంకా చెల్లిద్ది అని, ఇంకా ఎంతసేపు ఎక్కడున్నావు, ఎక్కడికి వెళ్ళి వచ్చావు, ఎవరితో వెళ్ళావు, ఇలా మానసికంగా చాలా రకాలుగా కూడా ఇబ్బంది పెట్టే వాళ్ళు భార్య రూపంలో ఉంటేనో లేదా భర్త రూపంలో ఉంటేనో చెల్లిపోతుంది కదా అని చెప్పేసి వీళ్ళు వాడుకుంటూ ఉంటారనమాట. కాబట్టి అలాంటి వాళ్ళ వల్ల కూడా కన్యారాశి వారికి మనసులో బాధ అనేది ఉంటుంది, ప్రశాంతత ఉండదు. ఇంటి ఇప్పుడు బయటికి వెళ్ళి కాస్త కూస్త అటు ఇటు అవుతాయండి, లేట్ అవ్వకుండా ఎందుకుంటాయి? ఎవరికి కూడా అలా లేట్ అవ్వకుండా ఉండదనమాట. చాలా పనులు చూసుకోవాల్సి వస్తుంది, లేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి అడగొచ్చు, లేదంటే అడగడం కాస్త పెరిగి ఏంటంటే అది ఇంకాస్త ఎక్కువగా మారటం వల్ల వారి యొక్క మనశ్శాంతిని కోల్పోయి గొడవలు అనేవి మనస మనస్పర్ధలు అనేవి మీ మధ్య ఏర్పడుతూ ఉంటాయి. అయితే వాళ్ళకి ఆ విలువ తెలియదు అని తెలియకుండా కన్యారాశి వారి వరకు కూడా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. నరకం అనేది చూపిస్తూ ఉంటారు. బయట కష్టపడి పనిచేసే వచ్చేటువంటి ఇంటికి మనిషిని ఇల్లు అనేది విశ్రాంతి తీసుకోకుండా అయితే విశ్రాంతి కొంచెమైనా లేకపోతే మనిషి చాలా అలసటకు గురవుతారు. ఇల్లు అనేది నరకం అయితే వాళ్ళు వెళ్ళిపోతారు. ఒకసారి ఆలోచించండి. కాబట్టి మీ భర్తల పట్ల లేదంటే మీ భార్య పట్ల మీకు ప్రేమ ఉండొచ్చు, కాకపోతే ఆ ప్రేమను వ్యక్తపరిచే విధానం అయితే కొంచెం సరిగా ఉండాలి. అది వేరే బాటలో అయితే ఉండకూడదు. నోటి మాట అనేది తోట లాంటిది. అయితే అన్న మాటను మీరు మంచిగా మాట్లాడి ప్రేమగా మాట్లాడి ఎదుటి వ్యక్తి ఎంత చెడ్డవాళ్ళైనా కూడా మారతారు. కానీ మీ మాటల వల్ల తూటాల్లాగా తగులుతూ ఉంటే, మనసుకు గాయాలు తగులుతూ ఉంటే ఎంతటి వాళ్ళైనా వాళ్ళు మీకు దొరకడం చాలా కష్టం. ఏదైనా సరే పరిస్థితిని బట్టి లొంగిపోతూ ఉంటారు, మనసులో మాత్రం దూరం పెట్టేస్తుంటారు. కాబట్టి ఇలా జరగకుండా ఉండాలంటే జీవితంలో ఏ రకంగా ఉన్న అదృష్టవంతులు వీరు మీ పొరపాటును కూడా వదులుకోవద్దు. వీరు ఎంత పిచ్చివాళ్ళు అమాయకులు ఇంకొకరు ఎవరు ఉండరు. ఏదో ఒక రోజున తప్పకుండా మీ గుండెలు పగిలేలా ఏడవలసిన పరిస్థితి అయితే వస్తుందన్నమాట. ఎలాగైతే మీరు జరుగుతుందని అనుకుంటున్నారో అలాగే జరుగుతుంది. అయితే ఈ కన్యా రాశి వారు జీవితంలో ఏ రకంగా ఉన్నా కూడా వీరు అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. మీరు పొరపాటును కూడా ఇటువంటి వారిని వదులుకోవద్దు. వారంతా పిచ్చివాళ్ళు, అమాయకులు ఇంకొకరు ఎవరు ఉండరు. వదులుకున్నంత ఏదో ఒక రోజున మీరు తప్పకుండా గుండెలు పగిలేలా ఏడవలసిన పరిస్థితి అయితే వస్తుంది. కాబట్టి ఎలాగైనా మీరు ఏది జరగబోతుందో అదే జరగబోతుంది. కాబట్టి ఎస్ అనేటువంటి వ్యక్తి ద్వారా గొప్ప విషయాలను మీరు తెలుసుకోగలుగుతారు. ఇంకా మీకు ఈ రేపటి రోజున ఉండే అవకాశాలు ఎటువంటివంటే ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి, డబ్బు చేతికి అందుతుంది, పనుల్లో కూడా బిజీగా ఉంటారు. ఇక వీలైతే మీకు ఇబ్బంది ఉండదు. మీరు చేసే విద్యా, వృత్తి, వ్యాపారం, ఉద్యోగాల్లో అయితే మీకు చాలా బాగా కలిసిబాటు ఉంటుంది, గట్టిగానే కలిసి వస్తుంది. కాస్త కూస్తో అలసిపోతున్నారు. మీ కన్యారాశి వారి మధ్య చాలా లాభం అయిపోతుంది అన్నమాట.
ఎందుకంటే మీకు సరైనటువంటి విశ్రాంతి అనేది లేక వారు ఎక్కువ విశ్రాంతి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. కుటుంబంలో చాలా ప్రేమతో గడుపుతారు. ఆ విషయంలో మాత్రం వీరికి వంక పెట్టేటువంటి పని అయితే లేదు. అలాగే కష్టపడే మనస్తత్వం దగ్గర వీరి దగ్గర చాలానే ఉన్నాయి. ఒక్కొక్కసారి కొంచెం అటు ఇటు నిర్ణయాలు తీసుకున్నా కూడా ఇవన్నీ కూడా కాస్త సరిచేసుకోండి. అయితే ఎస్ అనే వ్యక్తులు బయట వాళ్ళైతే మాత్రం చాలా దూరంగా ఉండడం మంచిది. కాదు తప్పదు మనం అనుకుంటే వాళ్ళని మార్చుకునే ప్రయత్నం అయితే చేయండి. కోపాన్ని ఆవేశాన్ని కాస్త మీరు తగ్గించుకుంటే మీరు తిరుగుబాటు అనేది ఏమి ఉండదు. కాబట్టి ఏ విషయంలో అయినా సరే మీరు ఆచితూచి కొంచెం అడుగులు వేయటం చాలా ముఖ్యమని చెప్పుకోవచ్చు. కన్యా రాశి వారు చూడ్డానికి ఎంత ఆకర్షణీయంగా ఉంటారో వారి మాట తీరు కూడా అంతే ఆకర్షణీయంగా ఉంటుంది. అయితే కన్యా రాశి వారిలో ఉన్న ఒక మంచి పాయింట్ ఏంటంటే వారికి మైనస్ పాయింట్లు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీరికి ఉండేది ముక్కుసూటితనము. ఇది వరకు చాలా చాలా మందికి నచ్చకపోయినా కూడా ఇది వాళ్ళని ఇష్టపడతారు, దీన్ని ఆదరిస్తారు కూడా. ఎందుకంటే ముక్కుసూటితనం వల్ల ఏంటంటే లాభం అయితే ఉంటుంది, కానీ వారి మనసులో చెడు ఆలోచన అంటే ఏమీ ఉండదు. ఏది ఉన్నా మొహం మీదే చెప్పేస్తూ ఉంటారు. అరే వీళ్ళు ఇది చెప్తున్నారు అనే అది నాలో ఒక మైనస్ అని ఉండొచ్చు అని చెప్పేసి ఎవరైతే దాన్ని తీసుకుంటారో దాన్ని పాజిటివ్గా వాళ్ళు తీసుకొని వాళ్ళని వాళ్ళు సరిచేసుకొని ఇది చాలా ఉపయోగపడుతుంది. మీ యొక్క క్వాలిటీస్ అనేవి ఇవి అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారిలో ఉన్న ముక్కుసూటితనం అనేది కొంతమందికి నచ్చుతుంది, మరి కొంతమందికి నచ్చకపోవచ్చు. వారు మీకు శత్రువైనా కూడా శత్రువులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు చూడ్డానికి ఎంతో ఆకర్షణీయంగా ఉంటారో మీ మాట తీరు కూడా అంతే ఆకర్షణీయంగా ఉంటుంది. మీలో ఉన్న మైనస్ పాయింట్ మీరు తెలుసుకోగలిగితే వాళ్ళకైతే చెప్పకండి. ఎవరు తెలుసుకోలేకపోతారో వాళ్ళ దగ్గర మీరు నోరు విప్పకండి. ముఖ్యంగా మీ అభిప్రాయాలను మీరు ఏదైనా సరే పాజిటివ్గా తీసుకోండి. హాయ్ బాయ్ వరకే మీ మాటలను సరిపెట్టడం వల్ల చాలా మంచిది. మీ మనసులోని మాటలను ఎదుటి వ్యక్తిని వ్యక్తపరచకుండా ఉండడమే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. మీకు ఎలాంటి ప్రమాదమైనా సంభవించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మీ ఇష్ట దైవారాధన కానీ లేదంటే శివారాధన కానీ చేసుకుంటే వీరికి చాలా మేలు జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇష్ట దైవారాధనలో మీరు నిత్య దీపారాధన చేసుకుంటూ ఉండడం వల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి చేసే పనుల్లో ఎటువంటి ఆటంకాలు ఉండవు. అంతేకాకుండా మీకు ఎవరైనా కీడు తలపెట్టాలని చూస్తే కూడా అటువంటి వాళ్ళని కీడు తలపెట్టలేకుండా చేయగలడు. ఎందుకంటే ఆ శివుని యొక్క ఆగ్రహం వారిపై ఉంటుంది, అనుగ్రహం మీపై ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని ఆ భగవంతుడు కాపాడతాడు. నిత్య దీపారాధన లేదంటే శివారాధన ఇది మీకు చాలా మేలు చేస్తుంది. అలాగే ఈ రాశి వారు దత్తాత్రేయుని స్తోత్రం చదువుతూ దత్తాత్రేయుని పూజ ఏదైనా బాబా గుడికి సందర్శించడం వల్ల కూడా మీ వీరికి కొన్ని విజయాలు అయితే సమకూరుస్తూ ఉంటారు. వీరు ప్రతి ప్రతిరోజు నిత్య పూజ నిత్య దీపారాధన అయితే చేయవలసి ఉంటుంది. దైవ దర్శనానికి వెళ్తూ ఉండడం చాలా మంచిది. అలాగే వీరు నవగ్రహ ప్రదక్షిణలు చేస్తూ ఉండాలి.
చూశారు కదండి, ఈ కన్యా రాశి వారికి అక్టోబర్ పదహారవ తేదీన ఎలా జరగబోతుంది, వీరి జీవితంలో రాబోయే వ్యక్తి ఎటువంటి పరిణామాలు అయితే చేయబోతున్నారు, దానికి తగిన పరిహారాలు, దానికి తగిన దైవతారాధన అయితే మనం చూసుకున్నాం కదండి. మన వీడియో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందుకు చాలా ధన్యవాదాలు. Thanks for watching.